కాంట్రవర్సీలకు కేంద్రంగా ఉండేటువంటి సినిమా డైరెక్టర్ రాంగోపాల్ వర్మ ఈయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రాంగోపాల్ వర్మకు ఒక రకంగా చుక్కెదురైనట్లే. ఆయన మీద సోషల్ మీడియాలో కొన్ని పోస్టులకు సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఎవరో ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద ఆయనకి వెళ్ళి రాంగోపాల్ వర్మకు హైదరాబాద్ వెళ్ళి నోటీసులు కూడా ఇచ్చారు. బహుశా 19వ తారీఖున రేపు విచారణకు ఆయన హాజరవ్వాల్సి ఉంది. ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించారు. ఆయన తరపున న్యాయవాది హైకోర్టుకు వెళ్ళారు. ఈ రోజున హైకోర్టుకి ఎందుకు వెళ్ళారు అని అంటే, నా మీద పెట్టినటువంటి కేసుని క్వాష్ చేయండి, కొట్టివేయండి, ఇది అక్రమమైనటువంటి కేసు నా మీద పెట్టినటువంటిది అని ఆ కేసు కొట్టివేయమని వెళ్ళాడు. వెళ్తే హైకోర్టు ఏం చెప్పిందంటే, కేసు కొట్టివేయటం కుదరదు, మీరు అరెస్ట్ విషయంలో ఏదైనా మీకు ఇబ్బంది ఉంది, భయం ఉంది అని అనుకుంటే మీరు బెయిల్ పిటిషన్ వేసుకోండి అని చెప్పారు. ఇక ఈ కేసు కొట్టివేయలేదు కాబట్టి హైకోర్టు రేపు మద్దిపాడు పోలీస్ స్టేషన్కి ఆయన విచారణకి హాజరవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేస్తారేమో, వేసినా సరే బెయిల్ పిటిషన్ ఇప్పుడిప్పుడుగా బెయిల్ రాదు కదా, ఒక రోజులో రెండు రోజులు వాదోపవాదాలు జరగాలి, ఇటు పోలీసుల వైపు నుంచి ఆయన తరపున లాయర్లు ఇవన్నీ జరగాలి. కాబట్టి ఆయన క్వాష్ పిటిషన్ మీద ఆధారపడ్డట్టున్నారు. ఆ క్వాష్ అనేటువంటిది ఎప్పుడు కూడా మీరు ఎవరి మీదైనా ఒక కేసు నమోదైనప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటి విషయంలో విచారణ జరపకుండా కేసును కొట్టివేయండి అని కోర్టులకు వెళితే కోర్టులు అంగీకరించవు. సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి కోర్టులకి ఇచ్చి ఉంది. ఏమిటి అని అంటే, ఏదైనా నేరారోపణల మీద దర్యాప్తు చేసేటువంటి అధికారం పోలీసులకు ఉంటుంది. ఆ దర్యాప్తు విషయంలో ఎక్కడా కూడా కోర్టులు జోక్యం చేసుకోవద్దు, వాళ్ళ దర్యాప్తును నిలుపుదల చేయమని ఆదేశాలు ఇవ్వద్దు, అంటే దర్యాప్తు చేయటానికన్నా ముందే ఇవ్వద్దు అని చెప్పి. అందుకని ఇప్పుడు వీళ్ళు క్వాష్ వేసి అసలు కేసు కొట్టివేయండి అని అంటే కేసు కొట్టివేయటం ఉండదు. మీరు మిమ్మల్ని అరెస్టు చేయొద్దు నన్ను అనేటువంటి దాని మీద అతని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవద్దు, అరెస్ట్ చేయొద్దు, 41A CrPC కింద మీరు నోటీస్ ఇచ్చారు కదా, ఆయన విచారణకు వస్తారు, విచారించండి అని కోర్టు చెప్పేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు కూడా విచారణకు వెళ్ళండి, విచారణకు సహకరించండి అని చెప్పేదానికి అవకాశం ఉంది. ఒకవేళ విచారణ తర్వాత 41A CrPC నోటీసులు ఆయనకి ఇచ్చింది ప్రజెంట్, వాళ్ళు ఏం అరెస్ట్ చేస్తామని చెప్పలే, కానీ విచారణ తర్వాత ఈయన మీద వచ్చినటువంటి నేరారోపణలు అంటే సోషల్ మీడియాలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అదేవిధంగా మాజీ మంత్రి నారా లోకేష్ వాళ్ళ కుటుంబీకులను ఉద్దేశించి వాళ్ళని అవహేళన చేసేటువంటి విధంగా ఫోటోలు మార్ఫింగ్ చేసి ఆయన ట్విట్టర్ ఖాతాలోనే ఎక్కడో పెట్టారు అనేటువంటిది కంప్లైంట్ ఇచ్చినటువంటి అంశం. ఆ నేరారోపణలకు సంబంధించినటువంటి విషయంలో నేర నిర్ధారణ అయితే పోలీసులు ఆయన విచారించిన తర్వాత అరెస్టు చేసి కోర్టుకు కూడా హాజరుపరిచేదానికి కూడా అవకాశం ఉండొచ్చు. అప్పుడు ఆయన కోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకుంటారు. కోర్టు బెయిల్ ఇస్తుందా రిమాండ్ ఇస్తుందా అని అప్పుడు సంగతి. ఇప్పుడైతే ఆయన అరెస్ట్ చేస్తామని ఏం చెప్పాలి పోలీసులు. 41A CrPC కింద హైదరాబాద్కి వెళ్ళి నోటీసులు ఇచ్చారు, విచారణకు రండి అని. రేపు విచారణకు వెళ్ళటం తప్ప వేరే మార్గం ఆయనకి లేదు. కోర్టుకి అసలు వెళ్తాడా లేదనేటువంటి దాని మీద ఎట్లాంటి ప్రచారాలు ఇవన్నీ రాంగోపాల్ వర్మకు మామూలే కదా. అసలు ఆయనే సినిమాలు ఇప్పుడు కాంట్రవర్సీలు సృష్టించుకుంటాడు వార్తల్లో ఉండాలని. ఇప్పుడే సినిమాలు లేవు పాపం ఆయనకి. ఈ టైంలో మరి కాంట్రవర్సీ కూడా బహుశా ఆయనకు అవసరం కూడా ఉండదని అనుకున్నాడు ఏమో, కోర్టును ఆశ్రయించాడు. కోర్టు అయితే మాత్రం కేసును కొట్టివేయమని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. బెయిల్ పిటిషన్ వేసుకోవచ్చు అనేటువంటి దాని మీద మరి ఆయన రేపు విచారణకు హాజరవుతాడా, ఏం జరుగుతుంది ఏంటి చూడాలి.